హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏం జరిగినా మన మంచి కోసమే అన్నారు చాలామంది. అందుకని ఏం జరిగినా మన మంచి కోసం అంటే దాని గురించి నేను ఒక విషయం చెప్తా, గుర్తుపెట్టుకోండి. మీకు ఏం జరిగినా మీ మంచి కోసమే, అందుకు నేను చెప్తాను. దాని గురించి మీరు నేను చెప్పేది ఈ నాలుగు విషయాలు నన్ను దయచేసి కోపం చేసుకోవద్దండి, వీడియో ఆఫ్ చేయొద్దండి. ఏం జరిగినా మన మంచి కోసమే, దాని గురించి చెప్తున్నా. ఏం లేదు ఫ్రెండ్స్, ఒక ఊరిలో ఒక రాజు అనేవాడు ఉంటాడు. రాజు కింద సేవకుడు అనేవాడు ఉంటాడు. ఈ రాజు ఏం చెప్పినా సేవకుడు పని చేయాలి కదా. అప్పుడు ఏం జరిగిందంటే, ఈ రాజు ఏం చెప్పినంటే, వరా ఈరోజు ఎందుకో ఒక దోసకాయ తినాలని ఉంది, నువ్వు బజార్కి వెళ్ళి దోసకాయని కొనుక్కొని రాపోరా అని చెప్పినాడు రాజు. ఈ సేవకుడు ఏం చేసినాడంటే, పాపం ఇంక రాజు చెప్తే తినాలి కదా, సర్లే అని చెప్పినాడు. ఆ సేవకుడు రాజు కింద పనిచేసేవాడు దోసకాయ కొనుక్కొద్దామని ఊర్లోకి వెళ్ళిపోయినాడు. పోయినా బాగా మాగిండే దోసకాయ ఒకటి కొనుక్కొని వచ్చినాడు. కొనుక్కొని వచ్చి, రాజా దోసకాయ మంచి చిక్కింది, బాగా తీగుంది, కొత్త తిందురా అని రాజా అన్నాడు. రే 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 కోయొద్దు నువ్వు, ఈరోజు నేను కోస్తే నువ్వు తినాలా, దినము నువ్వే కోస్తా అంటివి కదా ప్రతి ఒక్కటి, అట్లా కాదు ఈరోజు నేను కోస్తే నువ్వు తిందువు, కూర్చోరా ఊరికే అన్నాడు. సర్లే రాజా కోయండి అన్నాడు. ఈ రాజు ఏం చేసినాడు, దోసకాయ బిరిబిరి కోసేటప్పుడు ఆ కత్తి అనేది రాజు బటనేలు ఒకటి తెగిపోయింది. అంటే బిరిన ఆత్రానికి కోసినాడు, ఏలు తెగిపోయింది, తమాము తెగిపోయింది. అబ్బబ్బబ్బా ఏలు తెగిపోయి రక్తం అంతా కారిపోతుంది. రక్తం అంతా కారిపోతుంటే అప్పుడు రాజు వరవరా బిరిబిర కోత్తి ఏలు తెగిపోయింది, తమాము ఏలు తెగిపోయా, రక్తం అంతా కారిపోతున్నారు అబ్బబ్బబ్బా అని అంట. అప్పుడు ఈడేమని అంటే, రాజా నువ్వు భయపడద్దు, ఏం జరిగినా నీ మంచి కోసమే, ఇది నీకు మంచి జరుగుతుంది, భయపడద్దు రాజా అని అంట. వరా నాకు ప్రాణం పోతా అంటే ఏలు తెగిపోయి ఈడు నాకు మంచి అంటాడు, ఈడు నాకు ఎవడైనా చెడు కోరేవాడట, ఈయన్ని ఎట్లనైనా చంపేయాలని ఆలోచన చేసి రాజు మనసులో నిలిచిపోతుంది అనమాట. సర్లే అని చెప్పి అది జరిగిపోయింది. పద్దన్నే లేచి ఇంకా రాజు, వరా ఈరోజు ఇద్దరం కలిసి ఏటకు పోతాము, గుర్రాలు సిద్ధం చేయండి అంట. సరే రాజు అన్నాడు. గుర్రాలు సిద్ధం చేసి ఇద్దరు ఏటకు పోయినాడు అడవిలోకి. ఏటకు పోతాను అట్లా అట్లా తిరిగిన తర్వాత రాజు ఏం చేసినట్టు ఈయన ఎట్లా చంపది అని ఒక పెద్ద బావి ఉన్నది. ఆ బావితో నిలబెట్టి గుర్రాలు లే బావిలో నీళ్లు ఉండాలి లేదో పోయి తొంగి చూడిపోయింది అంట. సరేలే అని చెప్పి రాజు చెప్పినప్పుడు వినాలి కదా, తొంగి చూసేకని పోయినాడు. పాతనే ఈ రాజు ఏం చేసినాడు, వాని వెనకలే వచ్చినాడు, వాడిని బావిలోకి అట్లే నూకేసినాడు. వాడేం చేసినా తిరుగుతా తిరుగుతా కిందికి వచ్చి పడిపోయి సన్న ఏరు ఏందో ఉంటే చిన్న ఆ ఏరు తగులుకొని అట్లే నిలబడుకున్నాడు. ఏరు పట్టుకొని లోన చచ్చిపోయిన అని చెప్పినాడు. వాడిని విడిచిపెట్టినాడు. రాజు గుర్రం వేసుకుని ముందుకు వెళ్ళిపోయినాడు. ముందుకు వెళ్ళిపోయిన తర్వాత అడవి చెంచులు ఉన్నారు. అడవి చెంచులు వచ్చి రాజును పట్టుకున్నారు. పట్టుకొని వాళ్ళ దేవుడు ఉంటారు, కొండ దేవుడు, వాళ్ళ దేవునికి బలి పెద్ద మేకపోతు చిక్కిందని చెప్పి ఆ కొండ జాతి వాళ్ళంతా పట్టుకొని వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయి ఇంకా అడవిలోకి అన్నీ కొడివెన్లు గొడ్డెన్లన్నీ సిద్ధం చేయండి, మేకపోతు పెద్ద చిక్కింది నరకాలు అనుకుంటాను అంతా. సర్లే అని చెప్పి ఇంకా వాళ్ళు అంతా దేవునికి పూజించి ఇంకా ఏట నరకాలు అన్నట్లు వాళ్ళకు అది ఒక ఇది అనమాట మన జనాలు చిక్కితే. ఇంకా సర్లే అని చెప్పి కోడివెన్లకి అన్నీ సిద్ధం చేసినారు. ఇంకా నరికేకి ఈ రాజును పట్టుకొచ్చి వాటికి వాళ్ళ దేవునితో నిలబెట్టినారు, కొండ దేవునితో. వాళ్ళలో నాయకుడు ఒకడు ఉండంట, రే రే నరకద్దని ఉండండి అంట. ఏమి అంట, వానికి అన్ని అవయవాలన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో చూడండి అని అంట. సర్లే తల్లి చూస్తే చిటికినేలు లేదు. ఏ రే పూజకి తనుగురాడు ఇడిచిపెట్టేయండి, పూజకి తనుగురాడు ఇడిచిపెట్టేయండి అని అంట. అప్పుడు ఇడిచిపెట్టేసరికి రాజు గుర్రం వేసుకొని ఉరికెత్తి వచ్చినాడు. ఏంటికి ఈయన తాకి చచ్చిపోయిన నూకినాడు కదా సేవకుని తాకి అటు ఉరికెత్తి వచ్చినాడు. వాడు అని ఏం జరిగినా నీ మంచి కోసం అన్నాడు. పాపం కరెక్ట్, వాని మాట కరెక్ట్, ఎంత పొరపాటు అయ్యో వాడిని నిష్కారంగా చంపితి అని చెప్పి బావి తాకు వచ్చి తొంగి చూస్తే వాడు బావిలో ఏరు పట్టుకొని అలవాడినాడు. అప్పుడు కోతేసి ఒక తాడేసి వాడిని పైకి లాగినాడు. పైకి లాగి, వరా నన్ను క్షమించరా, నిన్ను నిష్కారణంగా చంపాలనుకున్నాను, నువ్వు చెప్పింది కరెక్ట్, ఏం జరిగినా నా మంచి కోసం అన్నావు కదా, కొండజాతి వాళ్ళు పట్టుకొని పోయి నరికేటప్పుడు నాకు ఏం లేదు, అవయవాలన్నీ సరిగ్గా ఉన్నాయని చూసి ఒక ఏం లేదు, నరికితే తరుంగాడని ఇడిచిపెట్టినారా, నీ మాట కరెక్టరా, అందుకే నేను బతికినారా అంట. ఆ రాజు ఆ మాట అంటానా లేదో అప్పుడే వాడు సేవకుడు అనేవాడు రాజు కాళ్ళు పట్టుకున్నాడు బిన్ను వంగి. ఏమిరా ఏమిరా నా కాళ్ళు పట్టుకుంటున్నావురా, నేను నిన్ను చంపాలని చూసినా నువ్వు నా కాళ్ళు పట్టుకుంటున్నావు ఏమిరంటే, స్వామి నమస్కారం తండ్రి, నువ్వు నన్ను బాయిలేకేయంగా నేను బతికినాను, నువ్వు నన్ను బాయిలేక వేయకుండా మనుద్రము నీవు నేను అట్లే పోయింటే వాళ్ళు నన్ను పట్టకపోయింటే నిన్ను నన్ను పట్టకపోయింటే నిన్ను ఇడిచిపెట్టి నన్ను ఎత్తురు, నాకు అన్నీ బాగుండాయి అని అంట. అయ్యో స్వామి, నువ్వు నన్ను ఈడ బాయిలేకేయంగా నన్ను నువ్వు కాపాడినావు, అందుకే ఏం జరిగింది మన మంచి కోసం, నాకు ఇట్లా మంచి జరిగింది, నీకు అట్లా మంచి జరిగింది అంటే ఇద్దరు తప్పు తప్పు అని చేయించుకొని ఇద్దరు ఆవిడింటికి వెళ్ళిపోయినారు. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ కథ బాగుంటే ప్రతి ఒక్కరూ నన్ను ఆదరించాలని కోరుకుంటున్నాను.